హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. రకరకాల ఆలోచనలు పాము పిల్లల్లా మెలికలు తిరుగుతూ ఆమెను భయపెడుతున్నాయి. అలా కనిపిస్తున్నానా అంది నవ్వుతూ. నీలో వచ్చిన మార్పు నీకే తెలియలేదా? మన ఇంట్లో ఉన్న పనివాళ్ళు సరిపోతారా? ఇంకో ఇద్దరిని పెట్టమంటావా? ఉన్న నలుగురికే పనిలేదు, మరో ఇద్దరు కూడా ఎందుకు? అవసరమైతే చెప్పు, పెడతాను. అక్కర్లేదు, నీకోసం ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టాలనుకుంటున్నాను. నా కోసమా? ఎందుకు? ప్రత్యేకంగా నీ పనులు చేయటానికి. నాకు ప్రత్యేకంగా చేసే పనులేముంటాయి? ఆలోచించు. ఏమిటండి మీరనేది? అదే మాదిరి నీకు అర్థం కాలేదా? మీరు అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నారా అర్థం కావటానికి? నువ్వు టూ ఇంటెలిజెంట్వి, నిజంగా అర్థం కాలేదా? అర్థం చేసుకోవాలని ప్రయత్నించటం లేదా? సూటిగా చెప్పండి. నీ ప్రత్యేకమైన పనుల కోసం భూషణ్ రావుని ఎన్నుకున్నావు. అతను నా ఫ్రెండ్ కావడంతో అతను సహకరించలేదు. ఇప్పుడు సాగర్ని ఎన్నుకున్నావు. వాడో పిచ్చి సన్నాసి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఏవేవో నీతులు చెప్తున్నాడు. వాడేమో నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, నీకేమో ఆల్రెడీ మొగుడున్నాడు. ఆ మొగుడు మూలంగా సమాజంలో హోదా, గౌరవం అన్నీ పుష్కలంగా పొందుతున్నావు. అదీగాక బోలెడు డబ్బు. నీకు డబ్బంటే అమితమైన ప్రేమ. ప్రాణాన్నైనా వదులుకుంటావు గానీ పాపం డబ్బును మాత్రం వదులుకోలేవు. అందుకే వీటన్నిటి కోసం కట్టుకున్న మొగుడు నీకుండాలి. ఆ మొగుడు చాటుగా సాగర్తో అక్రమ సంబంధం పెట్టుకుందామనుకున్నావు. ఈ బాధలన్నీ ఎందుకు? అందుకే నీకు ప్రత్యేకమైన పనులు చేయడానికి ఒక దృఢమైన మగాడిని పెడదామనుకుంటున్నాను. సాగర్ లాంటి వాడైతే ఏదో ఒకరోజు నీ రంకు వ్యవహారం బయటపడిపోతుంది. అదే మన ఇంట్లో పడుండే నౌకరైతే బయట వాళ్ళకు తెలిసే అవకాశమే ఉండదు, గుట్టుగా సాగిపోతుంది. మీ ఇంట్లో అయితే తినటానికి ఉప్పు కారం కూడా సరిగ్గా దొరికేది కాదు. ఈ ఇంట్లోకొచ్చిన దగ్గర నుంచి బాదం పాలు, జీడిపప్పు లాంటివి తింటున్నావు కదా, ఒళ్ళు బాగా బలిసిపోయింది. నువ్వు మాత్రం ఏం చేస్తావు? నిన్ను భరించటానికి మొగాళ్ళు భయపడుతున్నారు వ్యంగ్యంగా అన్నారు. అతని మాటలు ఆమె గుండెల్లో కత్తుల్లా దూసుకుపోతున్నాయి. తల తిరిగిపోతుంది. వెంటనే అర్థమైంది ఆమెకు సాగర్ విషయం అతనికి తెలిసిందని. అతని విషయం భర్తతో చెప్పాలనే అనుకుంటుంది మాధురీదేవి. ఎందుకంటే ఇలాంటి అక్రమ సంబంధాలు ఎప్పటికైనా ప్రమాదమే. అదీగాక విశ్వనాథ్ గారి భార్యగా ఉన్నంతకాలం సాగర్ తన చేతిని కూడా తాకడు. విశ్వనాథ్ గారికి భార్యగా ఉంటూ సాగర్ బిడ్డకు తల్లినై కన్న తండ్రి ఉండగా మరొకని కొడుకుగా చలామణి చేస్తూ ఏ పాపం ఎరగని పసిబిడ్డకు తండ్రి ప్రేమను ఎందుకు దూరం చేయాలి? విశ్వనాథ్ గారిని మోసం చేయటం కూడా ఆమెకు ఇష్టం లేదు. ఆయన భార్యగా ఉండటం ఇష్టం లేనప్పుడు ఆయన ఆస్తిని అనుభవించటం కూడా తప్పే అనుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. నా కోసం ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టడం, మీ పరువు బజారు పాలు కావటం ఇవన్నీ ఎందుకు చెప్పండి? నాకు విడాకులు ఇవ్వండి, నా దారిని నేను పోతాను. నిన్ను పెళ్లి చేసుకున్న రోజునే నా పరువు బజారు పాలైంది. ఇంకా పరువు అంటూ మిగిలుంటే కదా అది పోతుందని భయపడడానికి. చూడండి, మీరు నన్ను కొట్టినా చంపినా పర్వాలేదు, నేను ఈ గొడ్రాలి బతుకును భరించలేను, అందుకే చెప్తున్నాను.
మీ పరువు పోకుండా మీ భార్యగానే ఉంటాను. అయితే ఒక్కసారి మాత్రం సాగర్ గారి ద్వారా తల్లినవుతాను. ఆ తర్వాత మళ్ళీ అతని వైపు కన్నెత్తి కూడా చూడను. ఆ బిడ్డను పెంచుకుంటూ నా జీవితాన్ని గడిపేస్తాను. లేదంటారా నాకు విడాకులివ్వండి. మీతోనూ మీ ఆస్తితోనూ ఎలాంటి సంబంధం లేకుండా నా దారిని నేను వెళ్ళిపోతాను. సాగర్ని పెళ్లి చేసుకుంటాను. మీకు కనిపించకుండా ఎక్కడికో ఒక చోట వెళ్ళిపోతాను. ఈ రెండు విషయాలలో మీకేది నచ్చితే దాని ప్రకారమే నడుచుకుంటాను. పతివ్రతలాగా ఇదేదో నీ పాతివ్రత్య విషయానికి సంబంధించిన అయినట్టుగా ఎంత తీయగా కబుర్లు చెబుతున్నావు. నిన్ను మరో మగాడికి అప్పచెప్పటానికైనా నేను పెళ్లి చేసుకున్నది? నువ్వు అంతస్తు లేనంట్లో పుట్టావనుకున్నాను. చివరికి ఇంత దిగజారిపోతావనుకోలేదు. అవునులే, నీ వంశచరిత్ర ఎటువంటిది. నీ అమ్మ బాబు డబ్బు కోసం కన్నబిడ్డను నాకమ్మారు. కూతురు నమ్ముకుని బ్రతికే తండ్రి కడుపును పుట్టిన నువ్వు నీ శరీరాన్ని అమ్ముకోవాలనుకోవటంలో తప్పేముంది? ఇంతవరకు నేను వ్యభిచారులైన స్త్రీలను కూడా గౌరవించేవాడిని. కన్నపిల్లలను పోషించుకోవటానికి మానాన్ని నమ్ముకుంటున్న తల్లులుగా వారి పట్ల జాలి చూపించేవాడిని. నిన్ను చూసిన తర్వాత ఒంటి పొగరు తగ్గించుకోవడానికి కూడా నీలాంటి వాళ్ళు వ్యభిచారం చేస్తారని అర్థమైంది. అందుకే అంటారు, వియ్యానికైనా కయ్యానికైనా సమమైన వాళ్ళు కావాలంటారు. నీతి జాతి లేని దాన్ని కట్టుకున్నందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు. నీకేం తక్కువ చేశానని నన్నిలా మోసం చేశావు? కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని నీకిచ్చాను. అందుకు ప్రేమతో కాకపోయినా కృతజ్ఞతతోనైనా నన్ను మోసం చేయకుండా ఉండాల్సింది. పసితనపు ఛాయలు పూర్తిగా తొలగిపోని నీ ముఖం చూసి నువ్వు ఎంతో అమాయకురాలు అనుకున్నాను. నీ గురించి ఎంతో గొప్పగా ఊహించుకున్నాను. నా ఊహలన్నీ తారుమారు చేశావు. నన్ను అతి దారుణంగా మోసం చేశావు. నిన్ను పెళ్లి చేసుకోవటం నా అదృష్టమని మురిసిపోయినంతసేపు పట్టలేదు ఎందుకు కట్టుకున్నానా అని బాధపడటానికి. విశ్వనాథ్ గారి ఎర్రబారిన చూపుల్లో అంతులేని కోపం, అసహ్యం, వేదన, బాధ లాంటి భావాలెన్నో పోటీ పడుతున్నాయి. అతని క్రింది పదవి పళ్ళ మధ్య నలిగిపోతూ రక్తం చిమ్ముతుంది. మాధురీదేవి శిలాప్రతిమలా కూర్చుండిపోయింది తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఛీ, నీ ముఖం చూడాలంటే కూడా అసహ్యంగా ఉంది నాకు. పతివ్రత అయిన నా భార్య త్వరగా నన్ను విడిచి వెళ్ళిపోయింది. వ్యభిచారివైన నువ్వు అందరినీ వేధించుకు తినటానికి నూరేళ్లు బతుకుతావు అంటూ విసురుగా బెడ్రూమ్లో నుంచి బయటికెళ్ళిపోయారు విశ్వనాథ్ గారు. మాధురీదేవి కళ్ళ నుంచి కన్నీళ్లు కూడా రాలేదు. అన్నింటికీ అతీతమైన దానిలా అలాగే కూర్చుండిపోయింది. మాధురి దుర్గం తీసినట్టుగా వినిపించిన ఆ పిలుపుకు భయంకరమైన దృశ్యాన్ని చూసినట్టుగా భయంతో వణికిపోయింది మాధురి. ఆమె అనుమతి లేకుండా ఆమెకు దగ్గరగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు భూషణ్ రావు. ఇప్పుడు అతన్ని గురించి భర్తతో చెప్పినా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇప్పుడు భర్త దృష్టిలో తను తిరిగిపోతూ శీలమంటే విలువలేని వ్యభిచారి కింద లెక్క. అటువంటప్పుడు ఆయనతో చెప్పి మాత్రం లాభం ఏముంది? నాతో వైరం పెట్టుకోవద్దని మొత్తుకున్నా వినిపించుకున్నావు కాదు. ఇప్పుడేమైంది? ఏమైంది? ఆవేశంగా అరిచింది. పొగరు మాత్రం తగ్గలేదు. ఆమె వైపు ముసిముసి నవ్వులు నవ్వుతూ అన్నాడు. 60 ఏళ్ళు దాటిన నీకే తగ్గనప్పుడు 25 ఏళ్ళు కూడా దాటిన నాకెలా తగ్గుతుంది? అందుకేగా సాగరగాడి వెంటబడి తిరుగుతున్నావు. ఒరేయ్, నిన్ను చంపి జైలు శిక్ష అనుభవిస్తాను గాని నా బ్రతుకులో నిప్పులు చెరిగిన నిన్ను మాత్రం ఊరికే వదలను. ఏరా, నాకు సాగర్కు సంబంధం ఉందా? నువ్వు ఆ విషయాన్ని కళ్ళతో చూశావా? సాగర్కు నాకు సంబంధం ఉందని ఆయనతో చెప్పింది నువ్వు కదూ? మీ ఆయనే నీ శృంగారాన్ని కళ్ళారా చూశాడు అన్నాడు వ్యంగ్యంగా. నాకు అతనికి సంబంధం ఉందని కథలు చెప్పింది నువ్వు కదూ? పొరపాటు పడుతున్నావు. నేను చెప్తేనే మీ ఆయనకి తెలిసిందనుకుంటున్నావు. పిల్లి పాలు తాగుతూ తననెవరూ చూడటం లేదనుకుంటుందట. అలా ఉంది నీ వ్యవహారం. నీ గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. భూషణ్ రావు, ఇంతవరకు నా అమాయకత్వాన్ని, బేలతనాన్ని మాత్రమే చూశావు. ఇప్పుడు నా అసలు రూపాన్ని చూస్తావు. సీత పొందు కోరిన రావణాసురుడి గతేమైంది? ద్రౌపదిని కోరిన రారాజు గతేమైంది? ఆ కథలు మర్చిపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకో, చదువుకో. నేను తలుచుకుంటే నీ ఎముకలు విరగ్గొట్టించి పిండి చేయించి ఫేస్ పౌడర్తో కలిపి రాసుకుంటాను. ఆడదంటే అబల మాత్రమే కాదురా, అవసరమైతే ఆదిశక్తిగా కూడా మారుతుంది. ఆ శక్తి విజృంభిస్తే నీలాంటి గుంటనక్కలందరూ ఎండుటాకుల్లా ఎగిరిపోతారు. నేను అన్నిటికీ తెగించి ఉన్న ఆడదాన్ని. నా జీవితం ఏమైనా సరే నీ అంతం చూడకుండా మాత్రం వదలను. Get out. Hysteria వచ్చిన దానిలా పెద్దగా అరిచింది. పిచ్చి కుక్కలా ఊరికే అరుస్తావెందుకు? నోర్ముయి. భూషణ్ రావు ఆమె మీద తనకేదో అధికారం ఉన్నట్టుగా అరిచాడు. అరిస్తే లెక్క చేయుడు, తిడితే లెక్క చేయుడు. చీ అన్నా ఛా అన్నా తుడిచేసుకునే అతన్ని తన ఇంటికి రాకుండా చేయటం ఎలాగో ఎంత ఆలోచించినా మాధురీదేవికి అర్థం కావటం లేదు. తను చావనైనా చావాలి, లేదా వాడిని చంపనైనా చంపాలన్నంత ఆవేశంతో ఆడపులిలా వంటగదిలో నుంచి కూరగాయలు కోసే కత్తిని తీసుకొచ్చి అతనికి ఎదురుగా నిల్చుంది. ఇంకొక నిమిషం నా ఎదురుగా ఉన్నావంటే ఈ కత్తిని నీ గుండెల్లో దించుతాను, మర్యాదగా బయటికెళ్ళు అంది ఆవేశంగా. మాధురి, కంగు ఉంది అతని గొంతు. You shut up and get out. గొంతు పగిలిపోతుందేమో అన్నంత పెద్దగా అరిచింది ఆమె. ఆమె రూపాన్ని చూసి అక్కడి నుంచి నెమ్మదిగా జారుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ ఘర్షణ పడిన దగ్గర నుంచి విశ్వనాథ్ గారు మాధురీదేవితో అస్సలు మాట్లాడడం లేదు. ఆయన మామూలుగా ఇంట్లో ఉండేదే నెలకు ఒక వారం రోజులు. ఆ వారం రోజులు కూడా వచ్చి పోయే రాజకీయ ప్రముఖులతో, స్నేహితులతో బిజీగా ఉంటారు. అంతకు ముందైనా భార్యతో ఆయన మాట్లాడేది అర్ధరాత్రప్పుడు ఒకటి రెండు మాటలే. ఇప్పుడు అది కూడా లేదు. మాధురీదేవికి మొదటి నుంచి భర్త మీద ప్రేమ అంతంత మాత్రమే. నిజానికి భర్త మీద ప్రేమను పెంచుకునే అవకాశం అతనివ్వలేదు. దూర బంధువులు అప్పుడప్పుడు కలుసుకున్నట్టుగా ఉంటుంది ఆ భార్యాభర్తల కలయిక కూడా. ఇది ప్రేమ పెంచుకునే అవకాశం ఎక్కడా? సాగర్తో పరిచయం తర్వాత ఏ మూలనో ఉన్న భర్తన్న గౌరవం కూడా పోయింది. ఆ రోజు తర్వాత సాగర్ని కలుసుకోవటానికి వీలు పడలేదామెకు. ఇల్లు కదలటం లేదు విశ్వనాథ్ గారు. సాగర్ను చూడక 10 రోజులైంది. కళ్ళతో చూద్దామన్నా ఉదయం సాయంత్రం విశ్వనాథ్ గారు ఆరు బయటనే కూర్చుంటున్నారు. అందువల్ల మాధురీదేవి బయటకు కూడా రావటం లేదు.
అతన్ని చూడాలన్న తహతహతో పిచ్చి పట్టినట్టుగా ఉందామెకు. పగలంతా తన గదిలో పుస్తకాలతో, రాత్రులు విస్కీ బాటలతో కాలక్షేపం చేసింది. ఆమె డ్రింక్ చేస్తుందన్న విషయం విశ్వనాథ్ గారికి తెలియదు. రాత్రులు కూడా ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు పడుకుంటారు. ఎప్పుడో 10 గంటలు దాటిన తర్వాత తన గదిలో తలుపులు మూసుకుని డ్రింక్ చేస్తుంది. గోడకున్న గడియారం రాత్రి 9:50 చూపిస్తుంది. విశ్వనాథ్ గారు మేడ మీద ఫ్రెండ్స్కు పార్టీ ఇస్తున్నారు. అర్ధరాత్రి దాటింది. వాళ్ళ పార్టీ పూర్తి కాలేదు. మాధురీదేవి అవసరమైన సరంజామా అంతా టీపాయ్ మీద పెట్టుకుని కూర్చుంది. 2 రౌండ్స్ పూర్తయ్యాయి. మూడోసారి గ్లాస్ నింపుకుంది. ఆ గ్లాస్ కూడా ఖాళీ చేసింది. ఒళ్ళంతా నునివెచ్చని హాయి, మనస్సు గాలిలో తేలిపోతున్న అనుభూతి. గుండెమంట చల్లారినట్టుగా, తను సాగర్ గుండెల మీద పడుకున్నట్టుగా అందమైన కలలు. డ్యాన్స్ చేయాలన్నంత ఉత్సాహంగా ఉంది. డ్రింక్ ఎక్కువగా తీసుకోవటం మూలంగా కనురెప్పలు బరువెక్కాయి. తలుపు మీద చప్పుడైంది. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఒక్క నిమిషం తలుపు తెరవటమా మానటమా అన్న సందిగ్ధంలో ఉండిపోయింది. తలుపు మీద దబదబా బాదుతున్న చప్పుడు. టీపాయ్ మీద ఉన్న సరంజామా అంతా తీసి తర్వాత తలుపులు తెరుద్దామనుకుంది. శరీరం అందుకు సహకరించటం లేదు. అడుగులు తడబడుతున్నాయి. ఎంత ప్రయత్నించినా వాటిని సర్దుకోలేకపోయింది. అతి కష్టం మీద వెళ్ళి తలుపులు తెరిచింది. ఎదురుగా విశ్వనాథ్ గారు మాధురీదేవి అవతారాన్ని చూసి బిత్తరపోయారు. ఆమె నోటి నుంచి విస్కీ వాసన గుప్పమంది. టీపాయ్ మీద వస్తున్న ఖాళీ విస్కీ బాటిల్ను, గ్లాసును, ఆమె ముఖాన్ని మార్చి మార్చి చూస్తూ ఏమనాలో అర్థం కాక, ఇదే మొదటిసారా అన్నారు అదోలా. వందోసారై ఉంటుంది అంది నిర్లక్ష్యంగా. ఎంతకు బరి తెగించావు? మనుషులతో అటాచ్మెంట్ వద్దన్నారు, కనీసం బాటిల్స్తోనైనా పెట్టుకోవద్దా? అది కూడా తప్పేనా? ఎవరితోనూ ఎటువంటి అటాచ్మెంట్ లేకుండా బ్రతకటం ఎలా? అందుకే బాటిల్స్తో పెట్టుకున్నాను. సిగ్గు లేకపోతే సరి. హైదరాబాద్ నుంచి రాజశేఖర్ బంధువులు ఆయన వచ్చారు. ఆయనకు నిన్ను పరిచయం చేయాలని వచ్చాను. మగరాయుడులా తాగి తూలుతున్నావు. ఎలా పరిచయం చేయను? ఏమని పరిచయం చేయను? పరిచయం చేయమని ఎవరు చెప్పారు? ముందు పరిచయం చేయటము, ఆ తర్వాత అనుమానించటం, బాధ పెట్టడం. You nuisance ఎందుకు? నాకు ఎవరితోనూ పరిచయాలక్కర్లేదు, వెళ్ళండి పెద్దగా అరిచింది. ఆమెను మింగేసేలా చూస్తూ ఊరికి చచ్చావని చెప్తాను, గదిలో నుండి బయటకు రావద్దు. బయట వాళ్ళతో తిరగద్దని శాసించారు. ఆల్ రైట్, మానేశాను. గదిలో నుంచి బయటకు కూడా రావద్దంటే ఎలా? అయినా కొన్ని విషయాల్లో మాత్రమే మీ శాసనాలకు తలంచుతాను, కానీ ప్రతి విషయంలో కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది. You devil, పళ్ళు పటపటా కొరికారు. తప్పు, నేను ఏంజిల్ను. ఏడిశావంటూ ఆమెను బలవంతంగా మంచం మీదకి నెట్టి తలుపులు మూసి బయట నుంచి గొల్లెం పెట్టారు. గదిలో పెట్టి బంధించితే నేను చేయాలనుకుంటున్న పనులు చేయలేననుకుంటున్నారా? ఆడది తలుచుకుంటే ఏదైనా చేయగలదు. చేస్తాను, నేను అనుకున్న పని చేస్తాను. I wanted baby, నాకు ఒక బిడ్డ కావాలి. ఏడుస్తూ మత్తులో మునిగిపోయింది.
ఏ నిమిషంలో మాధురీదేవి తనను కలుసుకోవటానికి వస్తుందోనని పార్కుల చుట్టూ, వాళ్ళు కలుసుకునే ప్రదేశాల చుట్టూ పిచ్చివాడిలా తిరుగుతున్నాడు సాగర్. ఆమెనెంత గాఢంగా ప్రేమిస్తున్నాననే విషయం అతనికి కూడా అంతవరకు తెలియదు. వారం రోజులు ఆమెతో మాట్లాడకపోయేసరికి తన మనస్సు ఆమె సాహచర్యాన్ని ఎంతగా కోరుకుంటుందో అర్థమైంది అతనికి. పొద్దుపోయే వరకు బాల్కనీలో తిరుగుతున్నా ఒక్కసారి కూడా ఆమె కనిపించటం లేదు. ఆమె ఊళ్ళో ఉన్నదో లేదో కూడా తెలియలేదు. అంతా అయోమయంగా ఉంది. అన్ని రోజులు ఆమెను చూడకుండా ఉండాలంటే ప్రాణం మీదకి వచ్చినట్టుగా ఉంది అతనికి. ఆమెకు జ్వరం వచ్చిందేమో, కదలలేని స్థితిలో మంచంలో ఉందేమో. రకరకాల ఆలోచనలు తప్ప అసలు విషయం తెలియక నరకయాతనగా ఉంది అతనికి. భూషణ్ రావు విశ్వనాథ్ గారికి మా ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టు చెప్పాడేమో. బహుశా అదే జరిగి ఉండొచ్చు. ఎప్పుడూ లేనిది విశ్వనాథ్ గారు ఇల్లు వదలటం లేదు. ఇన్ని సంవత్సరాలలో ఆయన ఇంటిని అంటిపెట్టుకుని ఉండడం ఇప్పుడే కనిపిస్తుంది. భర్త కూడా స్వార్థంతోనే పెళ్లి చేసుకున్నాడు. కన్న వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుని ఆమె పట్ల శత్రువుల్లా ప్రవర్తించారు. అందరూ ఉండి కూడా ఎవరూ లేని అనాథయింది. అన్నీ ఉండి కూడా ఏమీ లేని దురదృష్టవంతురాలైంది. ఇటువంటి శాపగ్రస్తులకు ఈ బాధల నుంచి విముక్తి ఎప్పుడు? బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ బాధపడుతున్నాడు సాగర్. ఇంతలో విశ్వనాథ్ గారి గేటు ముందు భూషణ్ రావు కారాగింది. అతను లోపలికొచ్చాడు. ఆ ప్రయత్నంగా సాగర్ వాళ్ళ వైపు చూశాడు. భూషణ్ రావు తన వైపు వేలు పెట్టి చూపించడం, విశ్వనాథ్ గారు తన వైపు చూడడం ట్యూబ్లైట్ కాంతిలో స్పష్టంగా కనిపించింది. అతని మనసు కీడుని శంకించింది. భూషణ్ రావు మాటలు విని విశ్వనాథ్ గారు అనుమానంతో మాధురీదేవిని బాధ పెడుతున్నాడన్న విషయం నిర్ధారణ అయింది సాగర్కు. లోపలికొచ్చాడు. తర్వాత 4-5 సార్లు బయటకొచ్చినా వాళ్ళు లాన్లోనే కూర్చున్నారిద్దరూ. ఇక రాత్రికి ఆమె కనిపించదని నిరాశతో భోజనం కూడా చేయాలనిపించగా మంచం మీద వాలిపోయాడు. దూరంగా ఉండాలనుకుంటూనే ఆమెకెంత దగ్గరయ్యానే అని బాధపడ్డాడు. రేపు కనిపిస్తుందేమో అనుకుంటూ రేపు మీద ఆశలు పెంచుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. అతడి ఆలోచనలకు నిద్ర కూడా భయపడి దగ్గరకు రావటం లేదు. ఆశ చంపుకోలేక మళ్ళీ బయటకు చూశాడు. వాళ్ళిద్దరూ ఇంకా అలాగే కూర్చున్నారు. నువ్వు త్రాగటానికి వీల్లేదు కోపంగా అన్నారు విశ్వనాథ్ గారు. నేను తాగకుండా ఉండలేను మొండిగా అంది మాధురీదేవి. ఈ విషయం పనివాళ్లకు తెలిస్తే మన పరువేమవుతుందో ఆలోచించావా? నన్ను పెళ్లి చేసుకున్న రోజునే మీ పరువు పోయింది.